హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో వచ్చేసి egg omelette curry అండి. ఎప్పుడు మనం బాయిల్డ్ egg curry కానీ లేదంటే ఎగ్ బుర్జీ కానీ అలా చేస్తూ ఉంటాం కదా. ఎప్పుడు ఒకేలాగా చేసి బోర్ కొట్టినప్పుడు మనం ఎప్పుడు డైలీ రొటీన్గా అదే చేసుకోకుండా ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు కానీ ఇలా కొద్దిగా స్పెషల్గా చేసి పెట్టేసినామంటే చాలా ఇష్టంగా తింటారనమాట. అది ఒక కొత్త రెసిపీ మాదిరి ఉంటుంది. తర్వాత పిల్లలు కూడా ఇష్టంగా తింటారనమాట. పిల్లలకి ఎప్పుడు ఒకేలాగా పెట్టేసినామంటే పిల్లలు కూడా చాలా బోరింగ్గా ఫీల్ అవుతారు కదా. అందుకోసం అనేసి ఇలా అప్పుడప్పుడు మనం చేసే వాటితోనే కొద్దిగా చేంజ్ చేసి చేసినామంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు కూడా కొద్దిగా వెరైటీగా అనిపిస్తుంది అనమాట. మనం చేసే దాంతో వెరైటీగా అనిపిస్తుంది. అది ఏంటో చూసే ముందు నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అయితే 4 ఎగ్స్ తీసుకున్నాను. ఇప్పుడైతే ఈ ఎగ్స్ని ఇలా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకైతే ఈ ఎగ్స్ని ఇలా కొట్టి పోసుకోవాలన్నమాట. ఈ నేనైతే 4 ఎగ్స్ని ఇలా పోసుకుంటున్నాను. మనకి ఎన్ని కావాలిస్తే అన్ని వేసుకోవచ్చు అనమాట. మనం ఎప్పుడు ఆమ్లెట్ వేసుకొని వేసుకొని బోర్ కొట్టినప్పుడు అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి. ఆమ్లెట్ అయితే నంచుకోవడానికి మాత్రమే పనికొస్తుంది. ఈ ఆమ్లెట్ అయితే egg curry omelette అయితే ఇది మనం చపాతీలకైనా తినడానికి కానీ లేదంటే రైస్ లేక తినడానికి కానీ చాలా బాగుంటుంది. ఇలా అన్నీ కొట్టి పోసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా ఉప్పు, కొద్దిగా పెప్పర్ పౌడర్, పెప్పర్ లేకపోతే కారం కూడా వేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా పెప్పరు కొద్దిగా ఉప్పు వేసి దీన్ని బాగా ఇలా బీట్ చేయాలన్నమాట. ఇలా బాగా మొత్తం కలిసేటట్టు బీట్ చేసినామంటే ఇది బాగా కలిసిపోతుంది. తర్వాత ఇది ఉప్పు వేయడం వల్ల బాగా స్పాంజ్ మాదిరి బాగా పొంగుతుందన్నమాట. అందుకోసం అనేసి కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ అయితే ఇలా వేసేసి మొత్తం పెన్నమంతా అంటేటట్టు బాగా స్ప్రెడ్ చేయాలన్నమాట. ఇలా చేసిన తర్వాత మనం ఇలా కలిపి పెట్టుకున్న ఆమ్లెట్ని అయితే ఎగ్ని అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇలా ఎగ్గును వేసుకున్న తర్వాత మరీ హై ఫ్లేమ్ పెట్టినామంటే కింద మాడిపోతుంది. అలా కాకుండా కొద్దిగా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కొద్దిసేపు పూర్తిగా సిమ్లో పెట్టుకొని ఇలా బాగా ఆమ్లెట్ని అయితే కాలనివ్వాలన్నమాట. ఇలా బాగా కాలిన తర్వాత దీన్ని తిప్పించి వేసుకోవాలి. చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చిందో, బాగా పొంగుతుందన్నమాట. బ్రెడ్ కదా పొంగుతుంది, స్పాంజ్ మాదిరి అలా పొంగుతూ ఉంది. చూడండి ఎంత లావు అయిపోయిందో. ఇలా బాగా కలుపుకున్నామంటే, ఇలా బాగా ఇలా అన్నామంటే తిరుగుతుందంటే అప్పుడు బాగా కాలిందని అర్థము. దీన్ని తీసి ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేద్దాము. ఈ ప్యాన్లో వేసుకోవచ్చు, లేదంటే ఇంకొక ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఒక 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ అయితే మీ ఇష్టము, ఎంత అయినా వేసుకోవచ్చు. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దాంట్లో జీలకర్ర, ఆవాలు, తర్వాత ఇలా సన్నగా తరిగిన, నేను చాపర్తో తరిగినానమాట ఆనియన్స్, అవి వేసేసుకోవాలి. ఇలా మరి అలానే లేదంటే సన్నగా కట్ చేసుకోవచ్చు, లేదంటే అలానే కూడా వేసుకోవచ్చు. ఇలా వేయడం వల్ల త్వరగా వేగుతుందనేసి ఇలా కట్ చేసినాను అనమాట. చాపర్తోటి చిన్న చిన్న ముక్కలుగా ఇలా బాగా తురిమినట్టుగా కట్ చేసినాను. ఇవి బాగా వేగాలి. వేగేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకున్నామంటే త్వరగా వేగుతుంది.
ఇలా వేగుతూ ఉన్నప్పుడే దీంట్లో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. నేను అల్లం వెల్లుల్లి కొత్తిమీర మూడు కలిపిన పేస్ట్ అయితే 1 టేబుల్ స్పూన్ వేసినాను. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోనే ఇలా బాగా మగ్గిన తర్వాత దీంట్లోనే ఇలా ఒక 3 టమాటాలను అయితే కట్ చేసుకొని వేసుకోవాలి. మీడియం సైజువి 3 టమాటాలను అయితే నేను ఇది కూడా చాపర్తోటి కొద్దిగా మెత్తగా బ్లెండ్ చేసినట్టు చేసినాను అనమాట. మరి ప్యూరీ మాదిరి కాకుండా కొద్దిగా అలా చేసినాను. ఇలా చేయడం వల్ల కొద్దిగా గ్రేవీ కూడా బాగా తిక్కుగా ఉంటుందనేసి ఇలా చేసినాను. ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు మగ్గనివ్వాలన్నమాట. మగ్గిందంటే ఈ టమాటాలకు ఉండే పచ్చివాసన అంతా పోతుంది. చూడండి, ఇప్పుడైతే బాగా మగ్గి ఆయిల్ అయితే పక్కకు వస్తుంది కదా. అప్పుడైతే మనం ఏం చేయాలంటే ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలి. అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఉప్పు, మన టేస్ట్కి తగినంత కొద్దిగా పసుపు, తర్వాత 1 టేబుల్ స్పూన్ కారం, తర్వాత ధనియాల పొడి హాఫ్ టేబుల్ స్పూన్. ఇంకా మీకు గరం మసాలా కావాలిస్తే అది కూడా వేసుకోవచ్చు. నేనైతే గరం మసాలా ఏం వేయడం లేదు. ఇవన్నీ మసాలాలు వేసుకొని బాగా కలుపుకోవాలి. మీకు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా బాగా కలిపెట్టుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చేసి తర్వాత వాటర్ పోయాలి. ఒక గ్లాస్ అంతా వాటర్ పోసి బాగా కలపాలన్నమాట. చూడండి, ఇలా బాగా కలిపేసేయాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇది ఉడికేలోపు మనం ఆమ్లెట్ అయితే వేసి పెట్టుకున్నాం కదా, అదైతే కట్ చేసుకుందాము. ఇలా అంతా కలిపేసి మూత పెట్టేద్దాము. మూత పెట్టేసినామంటే బాగా ఉడుకుతుందనమాట. ఇంకా చూడండి, ఆమ్లెట్ అయితే చల్లబడిపోయింది. ఇప్పుడు మనం దీన్ని చూడండి ఎలా కావలిస్తే అలా కట్ చేసుకోవచ్చు. చూడండి, బాగా రెండు సైడ్లు అయితే బాగా కాలిందనమాట. ఇప్పుడు మనకు ఎలా కావలిస్తే అలా కట్ చేసుకుందాము. నేనైతే సేమ్ పిజ్జా మనం ఎలా కట్ చేస్తామో అలా 8 పీసెస్ కట్ చేసినాను అనమాట. చూడండి, ఇలా మనం పిజ్జా షేప్లోనే కట్ చేసుకోవచ్చు. ఇలా కొద్దిగా చాకుతోటి అలా పట్టుకుంటూ కట్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ అయితే, సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రోటీస్ లేకైనా, రైస్ లేకైనా, వెయిట్ లేకైనా సూపర్ సూపర్గా ఉంటుంది. ఎప్పుడు ఆమ్లెట్ తిని బోర్ కొట్టినప్పుడు ఇలా ఆమ్లెట్తోనే కొద్దిగా వెరైటీగా చేసుకోండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి నాకు కమెంట్ చేయండి. చూడండి, పిజ్జా మనం తింటే ఎలా వస్తుందో అలా వచ్చింది కదా కట్ చేసింటే. చూడండి, బాగా కాలిపోయింది, లోపలంతా స్పాంజ్ మాదిరి అయిపోయింది. చూడండి ఎంత ఫ్లఫీగా ఉందో. మనం ఇలా ఒత్తినామంటే ఎంత స్మూత్గా ఉందో చూడండి. ఆమ్లెట్ చాలా బాగా అయితే వచ్చింది. సేమ్ పిజ్జా ఎలా కట్ చేసినానో అలా అయితే కట్ చేసినాను అనమాట. ఇప్పుడైతే మూత తీసి చూద్దాం. చూడండి, ఇది కూడా బాగా ఉడుకుతుంది గ్రేవీ. ఇలా బాగా ఉడికేటప్పుడే మనం కట్ చేసి పెట్టుకున్న ఆమ్లెట్ని అయితే వేసేసుకోవాలి. ఇలానే వేసేసుకోవాలి. సేమ్ మనం ఎలా కట్ చేసుకున్నామో అలానే వేసేసుకొని ఇలా కొద్దిగా అంటే మనం ఈ పులుసు అనేది ఈ గ్రేవీ కొద్దిగా ఇప్పుడైతే మనం వేసినప్పటికైతే కొద్దిగా నీళ్ళు నీళ్ళే ఉండాలన్నమాట. ఎందుకంటే ఈ ఆమ్లెట్ అంతా పీల్చేస్తుంది కాబట్టి. ఇలా గ్రేవీ తిక్కుగా ఉండిందంటే మనకు ఆమ్లెట్ కూడా అంతగా పీల్చుకోదు, ఆమ్లెట్ అయితే కొద్దిగా చప్పగా ఉంటుంది. అలా కాకుండా ఇలా కొద్దిగా గ్రేవీ ఎక్కువగా ఉందంటే ఆమ్లెట్ అంతా పీల్చేసి బాగా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా బాగా కలిపేసుకొని ఇలా ఒత్తేసి తర్వాత ఒక 5 నిమిషాల తర్వాత మనం కొత్తిమీర చల్లుకున్నామంటే అంతే అండి. ఇంకా egg omelette curry అయితే రెడీ అయిపోయింది. సూపర్ సూపర్ టేస్టీగా ఉండే కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి నేనైతే అన్నంలోకి అయితే టేస్ట్ చేస్తున్నాను. ఇదైతే నేను ఆఫ్టర్నూన్ చేసినాను అనమాట. చాలా బాగుందండి, నాకైతే చాలా చాలా నచ్చింది. మా పిల్లలకైతే చాలా ఇష్టము. ఇలా ఎప్పుడు వెరైటీగా చేయమని చెప్తూ ఉంటారనమాట. ఇంకా నేనైతే టేస్ట్ కూడా చూస్తున్నాను, నాకైతే బాగా నచ్చింది. ఎక్కువ మసాలా లేకుండా ఎగ్ ఎప్పుడు తిని బోరు కొట్టినప్పుడు ఇలా అప్పుడప్పుడు ఇలా చేసినామంటే చాలా బాగుంటుంది. మన ఇంటికి రిలేటివ్స్ వచ్చినప్పుడు కానీ ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు కానీ అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చూస్తున్నారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మంచి మంచి వీడియో కోసం, మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.